फीमेल कौन सी फीमेल है इसमें रोहिणी ना गॉक्टर मतलब फिर गैसों चुका ఇంకా చూ రైట్ థ్యాంక్ యూ ధన్యవాదం ధన్యవాదమే మీరు అందరు వచ్చారు ఇక్కడ సో ఈరోజు ప్రెస్ మీట్ కారణం రెండుది ఒకటి మంచి ఆపరేషన్ మన ఆంధ్ర భీమవరం సబ్ డివిజన్ టీం చేశారు దీనివల్ల సైబర్ క్రైమ్ గురించి అవేర్నెస్ కోసం మీరు అందరికీ తెలిసాము థ్యాంక్ యూ ఆల్ ఫ్యూ ఫర్ కమింగ్ సో ముఖ్యంగా ఈ కేసు చూస్తే టూ నైంటీ సెవెన్ బార్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ భీమవరం టూ టౌన్లో కేసు కట్టడం జరిగింది ींथ नवंबर पद रोज मुझद कटा अंडर सी हड्रेड ए फोर थ्री जीरो सब प्लस सैवटी वन टू आफ बीएन भारतीय नीति अंक्स ई आफ ईटी या चूस्ते न्यू मॉडल डील मॉडल वाड़ो फ्राडस्टर्स विच इज कांबन आफ् बैंक नेम अकाउंट नंबर अंसी को यह केस मैं विक्टम और सैवटी फैर ओल मुसलवाड़ रिटायर्ड प्रोफेसर फ्रॉम एसआरके आर् कॉलेज आईन दी 78.6 एट पॉइंट सिक्स ऐक्स इंस्टा में दिस वन हेज टू कनरा बैंक सैवन लाख सेकंड वन टू करूर वैश्य बैंक 19 लैक् फिफ्टी थर्ड वन बैंक सैवन ऐक् फिफ्टी फोर्थ वन इंडियन बैंक एन लाख थ Uh, ICICI bank sixteen lakh ten thousand fifty ground so, on That was with him. Is it true state? This is the third case or ఇన్ఫ్యాక్ట్ మా మన దగ్గర ఐదు కేసెస్ జరిగినాయి అందరూ వాడు మోర్ దెన్ సిక్స్టీ ఫైవ్ ఇయర్ ఓల్డ్ రిటైర్డ్ పీపుల్ ఓన్లీ ఆర్ బీంగ్ టార్గెటెడ్ కొంచెం లోన్లీనెస్ ఉంటుంది భయం కూడా వచ్చేస్తే ఇమీడియట్లీ లైక్ ఇన్ దిస్ కేస్ ముందు ఒక ఫ్రాడ్స్టర్ ఎస్ఐ కానీ సిఐ ఫ్రమ్ బెంగళూరు పోలీస్ కాల్ చేశారు చెప్తున్నారు మీ ఆధార్ కార్డ్ హ్యాస్ బీన్ యూజ్డ్ ఫర్ సమ్ ఇల్లీగల్ ట్రాఫికింగ్ అండ్ పోర్నోగ్రాఫీ ఈ సంబంధించి మీ పైన కేసు కట్టాం So immediately the victim has got afraid and the amount transfer start To gain his further confidence, okay IPS officer Daya karke further And Under conversation has taken place in Telugu only. So even uh, voice changing apps and uh, recording devices also are being used. Under calls, WhatsApp calls through international numbers have happened. సో ఇది చూస్తే వీ సీన్ దీస్ బ్యాంక్ అకౌంట్స్ ఆర్ బీంగ్ టేకన్ ఆస్ మ్యూల్ అకౌంట్స్ పీపుల్ లైక్ దీస్ థర్టీన్ అక్యూజ్ విచ్ అరెస్టెడ్ చాలా మంది కమిషన్లో లో తీసుకుని ఒక టెన్ ల్యాక్స్ అయిన అకౌంట్లో పెట్టేస్తే వన్ ల్యాక్ ఇచ్చేసి రిమైనింగ్ అమౌంట్ ఇస్ టేకన్ బై ఫైనల్ ఫ్రాడిస్టర్ హూ ఇస్ బేస్డ్ ఇన్ కంబోడియా నయన్ గారు నయన్ కరికే హీఈ్ ఫ్రమ్ మహారాష్ట్ర డిస్కార్డెడ్ ఫ్రమ్ ఫ్యామిలీ అండ్ ఈజ్ ఆపరేటింగ్ ఫ్రమ్ కంబోడియా ఈ ఫార్టీన్ మెంబర్స్ ఈరోజు అరెస్ట్ చేసే వాళ్ళు కూడా సెవెన్ మెంబెర్స్ ఆల్రెడీ హ్యావ్ వర్క్డ్ ఇన్ కంబోడియా ఆర్ ఆర్ స్టిల్ వర్కింగ్ అండ్ అప్పుడు అప్పుడు ఇక్కడ నుంచి వస్తున్నారు సో దిస్ ఎంటైర్ ఆపరేషన్ మన టీమ్ హ్యాస్ డన్ వండర్ఫుల్ ఇన్వెస్టిగేషన్ బ్యాంక్ అకౌంట్స్ మన ఐపీ లాగ్స్ దెన్ ట్రాన్స్ఫర్స్ ఇక్కడ జరిగింది వేర్ ద విడ్రాల్ అండ్ ఎవ్రీథింగ్ హెస్ హ్యాపెండ్ అందరూ కల్పి టుగెదర్ వీ హ్యావ్ ఐడెంటిఫైడ్ ద ఎంటైర్ గ్యాంగ్ అండ్ ఒక నీట్గా సేఫ్ ఆపరేషన్ మన అందరూ ఇన్స్పెక్టర్స్ వెళ్ళి ఈ కే అరెస్ట్ కోసం జరిగింది సో ఈ కుడ్ అరెస్ట్ ఆల్ దీస్ ఫోర్టీన్ పీపుల్ బేస్డ్ అపాన్ దియర్ కన్ఫెషన్ దిస్ రికవరీ వాజ్ మేడ్ సో అవుట్ ఆఫ్ టోటల్ సెవెంటీ ఎయిట్ ల్యాక్స్ లాస్ట్ నైన్టీన్ ల్యాక్ ఇమీడియేట్లీ ఐ ఫోర్ సీన్ వన్ నైన్ త్రీ కాల్ చేస్తే ఇట్ వాజ్ హెల్డ్ యాజ్ రీన్ అమౌంట్ ఇన్ వేరియస్ అకౌంట్స్ తర్వాత ఈ థర్టీ ల్యాక్స్ క్యాష్ దెన్ గోల్డ్ ఆర్నమెంట్స్ and uh, other uh, items we have received and total 62 lakh worth recovery which is 80 percent of the total amount has happened this is a very significant and a big recovery normally we face a lot of problem in these issues uh, because immediately went in a uh, account low money uh, W double well to nai. so for example first from four accounts it has gone to six into 12 into 15 then finally final Tuesday almost 2500 accounts ద మనీ హ్యాస్ గాన్ ఎవరెవరు ఫారెస్టర్ ఉన్నారు ఎవరెవరు నార్మల్ పర్సన్ ఉంటారు చాలా కష్టం ఉంటుంది ఫైనల్గా అండ్ ఇన్ దిస్ కేస్ ఆల్సో ది కంప్లైంట్ హ్యాస్ కమ్ ఆఫ్టర్ సిగ్నిఫికెంట్లీ లాంగ్ టైమ్ ఆరు రోజు నుంచి జరిగిన ఫ్రాడ్ తర్వాత వచ్చారు సో బికాస్ ఇట్ అ లోకలీ దండ్ దిస్ ఆపరేషన్ దిస్ అక్యూస్ బిలాంగ్ టు వేరియస్ ప్లేసెస్ ఖమ్మం దెన్ బెంగళూరు అనంతపూర్ విశాఖపట్నం సో అందరూ దే వర్ ట్రైంగ్ టు ఫ్లీ అవే ఫ్రమ్ ద కంట్రీ వెన్ వీ హెవ్ ఇట్ సో ఈ సందర్భంగా మన రాష్ట్రం డీజీ గారు హరీష్ కుమార్ గుప్తా సార్ ఇస్ వెరీ వెరీ అడమెంట్ అండ్ డైలీ బేసిస్ దీస్ కైండ్ ఆఫ్ కేసెస్ ఆర్ బీంగ్ చెక్డ్ వాట్ ఈస్ ద ప్రాగ్రెస్ సో సర్ హ్యాస్ బీన్ గైడింగ్ అండ్ మోటివేటింగ్ అస్ అండ్ రివార్డింగ్ అస్ ఫర్ దీస్ థింగ్స్ అదే తప్ప మన ఐజీ ఎలురు గారు ఐడీజీ ఆర్డర్ గారు ఐజీ సైబర్ క్రైమ్స్ క్రితవీక్షణ గారు ఎవ్రీబడి హ్యాస్ హెల్ప్డ్ అస్ ఇన్ వేరియస్ అమౌంట్స్ ఆఫ్ దీస్ థింగ్స్ అండ్ మై టీమ్ డెఫినెట్లీ దే డిజర్వ్ రౌండ్అౌట్ ఆఫ్ లాస్ బికాజ్ ఈ మంచి ఆపరేషన్ చేసి వీఆర్ ఏబుల్ టు డిటెక్ట్ ఇట్ సో ఫైనలీ కమింగ్ టు ద నెక్స్టింగ్ మన అందరు ప్రజలకి అపీల్ ఉంటుంది అట్లాగా కాల్ వచ్చేస్తే మన చాలా చాలా చెప్తున్నారు ఈవెన్ ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారు చెప్పడం జరిగింది దేర్ ఇస్ నో డిజిటల్ అరెస్ట్ నో డిజిటల్ అరెస్ట్ దాట్ ఎగ్జిస్ట్ ఇన్ ఇండియా ఏమైనా అట్లాగా కాల్ చేస్తే వెంటనే పోలీస్ లోకల్ పోలీస్ కానీ వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేయండి అండ్ ఆల్సో ఈ ది బికాజ్ మోస్ట్ ఆఫ్ దీస్ విక్టమ్స్ ఆర్ ఓల్డ్ పీపుల్ అక్కడ వెళ్ళి వీ విల్ ఆల్సో ఆర్గనైజ్ అవర్ ఎఫర్ట్స్ తర్వాత బ్యాంక్ కూడా మాట్లాడటం జరిగింది అట్లాగే సీనియర్ సిటిజన్స్ ఇఫ్ ది ఆర్ కమింగ్ టు బ్యాంక్ ఈ విషయంలో కూడా చూస్తే ఆరుసార్లు ద విక్టమ్ హ్యాస్ గాన్ టు బ్యాంక్ అండ్ ట్రాన్స్ఫర్ ది అమౌంట్ ఆన్లైన్ సో ది నీడ్ టు బి గైడెడ్ ఆస్ ద క్వశ్చన్ మీ ఎందుకు డబ్బులు పంపిస్తున్నారు మేబీ దిస్ అమౌంట్ మే నాట్ లుక్ దాట్ బిగ్ ఆర్ దాట్ స్మాల్ బట్ జాగ్రత్తగా ఇఫ్ ఆర్ ఏబుల్ టు స్టాప్ అండ్ ప్రివెంట్ దీస్ కైండ్ ఆఫ్ క్రైమ్స్ ఇట్ విల్ బీ వెరీ వెరీ హెల్ప్ఫుల్ అండ్ డిటెక్షన్ అండ్ ఐజ్ ఐ టోల్డ్ ఇట్స్ టేకింగ్ అ లాట్ ఆఫ్ పెయిన్స్ టేకింగ్ ఎఫర్ట్స్ అండ్ ఎవ్రీథింగ్ ఇప్పుడు చూస్తే ఇట్ విల్ లుక్ లైక్ వెరీ స్మాల్ ఇన్ ఫైవ్ మినిట్స్ ఐ హవర్డ్ ఇట్ అప్ బట్ పది రోజు నుంచి మన అందరూ టీమ్ సిఐ టూ టఫ్ గారు మన టౌన్ గారు ఈ మనం రూరర్ గారు ఆక్విడ సిఏ గారు అందరూ చూస్తున్నారు అండ్ అవర్ స్పెషల్ కమాండో ఎస్ఐ దిర్మోహన్ మాంషి హీఈస్ బీంగ్ ఫాలోయింగ్ ద ఎవంటర్ డెవలప్మెంట్ త్రూ హీస్ టెక్నాలజికల్ యాప్స్ అండ్ ఎవ్రీథింగ్ సిక్స్ మంత్స్ కోర్స్ హీస్ ఆల్సో డన్ ఇన్ దిస్ రిగార్డ్ సో ఇట్ ఈస్ అ వెరీ డిఫికల్ట్ థింగ్ బట్ మన కూడా నేర్చుకుంటున్నారు ఫ్రాడ్స్ కూడా న్యూ న్యూ మెథడ్స్ ఇన్వెంట్ చేస్తున్నారు హౌ టు ఫ్రాడ్ పీపుల్ బట్ వీఆర్ ఆల్సో క్యాచింగ్ అప్ అండ్ విల్ డెఫినెట్లీ మేక్ షూర్ దట్ దీస్ కైండ్ ఆఫ్ క్రైమ్స్ ఆర్ ప్రివెంటెడ్ అండ్ డిటెక్టెడ్ ఇన్ ఫ్యూచర్ ఆల్సో థ్యాంక్ యూ సైబర్ పోలీస్ స్టేషన్ గురించి ఆల్రెడీ డిస్కషన్ జరుగుతున్నాయి తో రాబోయే రోజులు ఆల్ డిస్ట్రిక్ట్స్ విల్ బీ హ్యావింగ్ సైబర్ పోలీస్ స్టేషన్ ఇప్పుడు వాళ్ళు చూస్తే సైబర్ పోలీస్ స్టేషన్ లేదు వీఆర్ వర్కింగ్ ఇన్ నార్మల్ పోలీస్ స్టేషన్ ఓన్లీ వేరే వేరే రకాలుగా ఉండండి కొంతమంది టెక్కీస్ ఉన్నారు కొంతమంది కొంచెం మంది టెక్ ఎంప్లాయ్ ఇన్ టీసీఎస్ తో అట్లాగే ఉన్నారు వీ హివెన్ ఆల్ డీటెయిల్స్ అందరూ ఉన్నారు అందరికీ అకౌంట్స్ ఉంటుంది ఒక లక్ష రెండు లక్షల కోసం అకౌంట్ హెయిర్లు తీసుకుని దే ఆర్ గెటింగ్ దట్ అమౌంట్ కార్లు అంటే కాంబినేషన్ ఆఫ్ బ్యాంక్ అకౌంట్ బ్యాంక్ నేమ్ అకౌంట్ ఐఎఫ్ఎస్సి కోడ్ ఈ మూడు హౌ దే ఆర్ ఏబుల్ టు గెట్ దట్ ఈస్ ఆల్సో ఏ క్వశ్చన్ కొంతమంది బ్యాంక్ ఎంప్లాయీస్ కూడా హెల్ప్ చేస్తున్నారా ఇక్కడ లోకల్ నుంచి సెంట్రల్ బ్యాంక్ కూడా బికాస్ ఇన్ మెనీ కేసు ఫౌండ్ దిస్ ఇన్ఫర్మేషన్ ఈస్ బీంగ్ లీడ్ బై సమ్ బ్యాంక్ ఎంప్లాయీస్ ఆల్సో ఇది ఈ కేసులో అదే జరిగా లేదా అది కూడా చెక్ చేస్తున్నాం చెక్ చేస్తున్నారు హౌ దే దివ్ చాలా సార్లు కాల్ చేసి హూస్ ఎవర్ దే ఫైండ్ దట్ దే కెన్ ట్రాప్ దెమ్ ఈజీలీ అవైలబుల్ లేకపోతే మీరు చెప్పినా ఇది కరెక్ట్ ముందుగా ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది సో ఎట్లా వచ్చింది దీనికి ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ వస్తున్నాయి మనకి చెప్తున్నాయి సికన్ ఇన్ సమ్ ప్లేస్ లైక్ వెస్ట్ బెంగాల్ ఆర్ సంథింగ్ నాట్ ఇన్ దిస్ కేస్ నార్ంగ్ౌంట్స్ విల్ బీ హో హైడ్ సమ్వేర్ ఇన్ రాజస్థాన్ ఆర్ బెంగాల్ సో మొత్తం రాష్ట్రం ఇది కూడా చూసే ఫైనల్ అమౌంట్ ఇస్ బీన్ టేకన్ అవుట్ ఇన్ కంబోడియా అండ్ ఫిలిపీన్స్ నేషనల్ కాదు ఇంటర్నేషనల్ ర్యాకెట్ జరిగింది సో నౌ ఇన్ త్రీ ఎక్యూజ్ రెండు ఇద్దరు ఇదో ఆర్ స్టిల్ ఇన్ కంబోడియా ఒకటి ఇన్ ఫిలిపీన్స్ సో దట్ ఈస్ ద నెక్స్ట్ ఇయర్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ త్రూ సిబిఐ అండ్ ఇంటర్పోల్ వీ హెట్లాంటి ఆల్రెడీ సెవెన్ మెంబెర్స్ ముందు కంబోడియాలో పని చేసినారు సెవెన్ మెంబెర్స్ ఆల్రెడీ కంబోడియాలో పని చేసి దే హిక్ హ్యాడ్ సమ్ పరిచయం ఉంటుంది దానివల్ల అదర్స్ ఆల్సో లైక్ మైండెడ్ పీపుల్ దే ఆర్ ఏబుల్ టు గెట్ డాక్ వెబ్ ఉంటుంది టెలిగ్రామ్ ఉంటుంది దే ఆర్ ఏబుల్ టు కనెక్ట్ ఆల్ ఆల్ దోస్ ఇన్వెస్టిగేషన్ ఎవ్రీథింగ్ ద వాట్సాప్ హిస్టరీ టెలిగ్రామ్ హిస్టరీ డాక్ వెబ్ హిస్టరీ మన వాళ్ళు చెక్ చేసి ఆల్ దీస్ ల్యాప్టాప్స్ అండ్ థింగ్స్ విల్ గో టు ఎఫ్ఎస్ఎల్ జాగ్రత్తగా ప్లాన్ చేసి ఇన్వెస్టిగేషన్ సైంటిఫిక్ లైన్స్లో విల్ మీ ఎస్టాబ్లిషింగ్ ద ఎంటైర్ కేసు అక్కడ కంబోడింగ్లో పని చేసినారు లైక్ మెయిన్ ఫెలో తీసిన నైన్ మహారాష్ట్ర నైన్ ఫెలో అక్కడ ఐదు సంవత్సరాల నుంచి పని చేస్తున్నారు మోస్ట్ లైక్లీ ఈ మైట్ హాఫ్ గట్ మెర్రిడ్ ఆల్స్ ఓవర్ దిర్ బికాజ్ ఇన్ఫర్మేషన్ ఇప్పటి వరకు తక్కువే ఉంటుంది సో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ అది కూడా వచ్చింది ప్లస్ ఎస్టాబ్లిష్ మిస్ హెబ్ ఎస్టాబ్లిష్ ఉన్నాయి బట్ ఎస్టాబ్లిష్ వి ఆర్ ఎస్టాబ్లిషింగ్ హలో ఇండియన్ సిటిజన్స్ అక్కడ కంఫర్ట్గా పని చేసిన వారి తర్వాత అక్కడ ఈ ఫ్రాడ్ ఎట్లా జరుగుతున్నాయి ఎట్లా నడుచుకున్న తర్వాత ఇక్కడ అప్లై చేస్తున్నారు దిస్ ఇస్ మో దిస్ ఫోర్ అకౌంట్స్ కెనరా బ్యాంక్ యూనియన్ బ్యాంక్ అకౌంట్ యాక్సిస్ బ్యాంక్ ఎస్బీఐ అకౌంట్ ఆఫ్ విక్టమ్ అక్కడి నుంచి ఈ ఫోర్ బ్యాంక్ నుంచి దెన్ ముందు ఫస్ట్ ఇయర్ దిస్ సిక్స్ అకౌంట్స్ హెస్ లోకల్లో చూస్తే ఎనీ ఇన్ ఇండియా మన పాస్పోర్ట్లో మన టీం వెళ్తున్నారు బట్ కంబోడియల్ చూస్తే వీ హ్యావ్ టు ఫాలో స్ట్రేట్ ప్రోటోకాల్స్ వీ హ్యావ్ టు రైట్ టు ఐఫోర్సీ సిబిఐ నుంచి అక్కడ నుంచి క్లియర్ ఇన్స్ట్రక్షన్ తర్వాత ఎక్స్ట్రాడిషన్ పాలసీ ఉంటుంది దట్ ఈస్ అ లక్ష లార్జర్ ప్రాసెస్ వేరే రకాలు కూడా ఉంటుంది దట్ ఆల్సో విల్ చెక్అప్ ఇన్ బ్యాక్ బట్ ఈ మళ్ళీ వేరే వేరే అకౌంట్ నార్మల్ సాలరీ అకౌంట్ వేరే ఇది మ్యూల్ అకౌంట్ వేరే ఉంటుంది ఇంతవరకు ఎవిడెన్స్ మన దగ్గర లేదు బట్ ఇది ఇన్వెస్టిగేషన్ లైన్లో చూస్తాము బికాస్ ఫోర్టీన్ మెంబర్స్ వ్యూ హరెస్టెడ్ సో మచ్ రికవరీ ఇట్ ఈస్ డన్

Uh, Bheemavaram team has swiftly moved and arrested 13 accused involved in this fraud. The fraudsters have used the ca uh, card deal in this where the combination of bank account, account number and IFSC code is used. In this particular case, a 75-year-old professor uh, retired from SRKR college was frauded for Rs. 78.6 lakhs. Uh, from the uh, arrest which we have made uh, by, our, by our seven teams, 80% approximately above amount has been recovered or frozen. The lean amount in the form of 19 lakhs and the remaining 42 lakhs in cash. Uh, from this recovery, 15 in mobile phones, uh, digital evidence, bank occupants, uh, Indian passports, identity proof have also been secured. Uh, so, in this particular case, uh, the uh, victim was threatened by the accused by saying that his uh, account, Aadhaar uh, number, has been used for illegal trafficking and prostitution cases. For that, he needs to pay money. Initially, a sub, -rank, uh, sub inspector rank officer from Bangalore Police and later on a CBI officer, IPS rank, uh, uh, the imposters have convinced him that he is under scrutiny and he has transferred this um, account. From his four bank accounts to in the first year into six accounts. Uh, after he got alerted by his friend, he has informed police and 1930 was called immediately. 19 lakh was uh, put in the lien amounts uh, using triangulation methods and uh, following the money trail, uh, the phones, the IPDRs. Our teams were able to get all the 13 accused and uh, from them uh, this recovery was made. Further investigation. Uh, kingpins pins still are lying in Cambodia and all these things. Now, when you the, uh, the developments in the case, our uh, ADG law and order, IGP Luru, and IG Cyber crimes have been uh, very uh, following it on a day to day basis. And today we have been able to show the arrest and make the recovery. to the victim. Uh, in this regard, we urge everybody to be safe and not fall prey to these cybercrime offenses, especially the digital arrest. No such thing like digital arrest exists in the country. Whenever the arrest will take place, we will do it physically. And in case any amount or anything needs to be seized, police has full powers, they can freeze the amount on their own from the banks. They do not need you to transfer the amount. Especially for the senior citizens living in the West Godavari, because the five cases which I have seen so far here, all the five are senior citizens only. We appeal them also be very alert and careful, and also their children and caretakers, please be in touch with them and make sure that these kind of questions are being asked, that anybody is threatening or frauding them. Not only the normal thieves or uh, offenders we need to be aware about, but these kind of offenders which in six days have taken away the entire lifetime amount of money from the person we need to be very very alert and uh, inform police about it